హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై నెల వృషభ రాశి వారి రాశి ఫలితాలు. వృషభ రాశి వారు జూలై నెలలో 5 శుభవార్తలు వింటారు. మీ జీవితాన్ని మార్చే 5 శుభవార్తలు వినబోతున్నారు. ఈ వీడియో కనుక మీరు మిస్ అయితే మీ అంత దురదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు. మరి జూలై నెలలో వృషభ రాశి వారు ఏ విషయంలో శుభవార్తలు వినబోతూ ఉన్నారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి అయిన వృషభ రాశి భూతత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇది అందం, ప్రేమ, సంపద మరియు స్థిరత్వానికి ప్రీతిక. వృషభ రాశి వారు సాధారణంగా ఓర్పు, పట్టుదల, దృఢత్వం మరియు సున్నితమైన స్వభావం గలగారు. వీరు స్థిరమైన జీవితాన్ని కోరుకుంటారు. మార్కెట్లకు మరింత సులభంగా అలవాటు పడరు. వీరి కళలు, సంగీతము, వృత్తి అంటే చాలా ఇష్టం. ఆర్థిక విషయంలో చాలా జాగ్రత్తగా, పొదుపుగా ఉంటారు. మొండితనం వీరిలో ఒక లోకంగా పరిగణింపబడుతుంది. కానీ ఇది సమానంలో అది వారి సంకల్పానికి నిదర్శనం. వీరు ఒకసారి నేను తీసుకుంటే దానికి కూర్చోవడం చాలా కష్టం. నమ్మకస్తులు, స్నేహితులు మరియు తమ ప్రియమైన వారి పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు. ఈ నెలలో గ్రహ సంచారం చాలా వరకు వృషభ రాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా శనిగ్రహం లాభస్థానంలో సంచరించి ఉండడం వల్ల, గురు కొన్ని అనుకూల ఫలితాలు అందించడం వల్ల మీరు అనేక విషయంలో శుభవార్తలు అనే అవకాశం ఉంది. కొన్ని చిన్నపాటి ఆటంకాలు ఉన్నప్పటికీ జూలై నెల వృషభ రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అందిస్తుంది. ముఖ్యంగా ఈ నెల రెండవ భాగం మరింత అనుకూలంగా ఉంటుంది. బుధుడు జూలై నెల తీరంలో సగనం ప్రారంభించినప్పటికీ వృషభ రాశి వారికి ఈ నెలలో శుభప్రదంగా ఉంటుంది. అదృష్టం మీకు కలిసి వస్తుంది మరియు మీరు ఏ పని చేసిన అనుకున్న ఫలితాలు పొందుతారు. వ్యాపారం చేసేవారు వ్యాపారంలో లాభాలు చూస్తారు. ఆర్థిక వృషభ రాశి వారికి కలిసి వస్తుంది. జూలై నెలలో వృషభ రాశి వారు ఈ 5 ముఖ్యమైన శుభవార్తలను వినబోతున్నారు. ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఆర్థికంగా చాలా మంచి ఫలితాలను చూస్తారు. ఇది వారికి జీవితాన్ని మార్చే ముఖ్యమైన శుభవార్త అవుతుంది. మీ జీవితకాలంలో శని మీ 11వ ఇంటిలో ఉంటున్నాడు. ఇది మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. మీరు ఇప్పటికే చేసిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. మీరు కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఆలోచిస్తున్నట్లయితే ఈ నెల మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. లాభదాయకమైన పెట్టుబడులు ఎంపికలో డబ్బులు తిరిగి పెట్టగలుగుతారు. అది భవిష్యత్తులో మరింత ఆదాయాన్ని తెలియజేస్తుంది. ఇంకా రావాల్సిన డబ్బు తిరిగి రావడం లేదని పూర్వీకుల ఆస్తి నుండి లాభం పొందడం వంటివి జరగవచ్చు. ఇప్పటి వరకు మీరు ఆర్థికంగా ఎదుర్కొంటున్న సమస్యలు క్రమంగా తగ్గుముఖం పడతాయి. ఇబ్బంది మద్దతు పెరుగుతుంది మరియు డబ్బులకు సంబంధించిన ఆందోళన తగ్గుతాయి. ఆదాయం చాలా వేగంగా పెరుగుతుంది మరియు డబ్బుకి సంబంధించిన ఆందోళనలు గణనీయంగా తగ్గుతాయి. స్థిరమైన ఆదాయంతో పాటు మీరు అదనపు ఆదాయం మార్గాలు కూడా అన్వేషించగలుగుతారు. వ్యాపారం చేసేవారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారం విస్తరిస్తున్న కొద్దీ ఒప్పందాలు కుదురుతాయి మరియు లాభాలు పెరిగే అవకాశాలు కూడా. మీరు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్న ఆలోచిస్తున్నట్లయితే ఈ నెల మీకు శుభప్రదంగా ఉంటుంది. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిపుణుల సలహా తీసుకోవటం మంచిది. భాగస్వామి వ్యాపారంలో కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు జీవిత లభ్యపు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఊహించని విధంగా బోనస్ లభించవచ్చును. అసలు అప్పుల బాధ తగ్గుతుంది మరియు మీరు ఆర్థికంగా మరింత సురక్షితవంతంగా ఉంటారు. స్థిరత్వం మీ భవిష్యత్తులో పెద్ద ప్రణాళిక అమలు చేయడానికి సహాయపడుతుంది. ఉదాహరణకు కొత్త ఆస్తి కొనుగోలు, విదేశీ ప్రయాణము లేదా పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడులను. ఈ నెలలో మీరు మీ ఆర్థిక నిర్ణయాలపై మరింత నమ్మకంగా, స్థిరంగా ఉంటారు. లాభాలు తిరిగి పెట్టుబడుల్లో పెట్టగలుగుతారు మరియు లాభదాయకమైన పెట్టుబడుల నుండి మంచి రాబడి పొందుతారు. ఇది మీకు దీర్ఘకాలిక ఆర్థిక భద్రతను అందిస్తుంది. 2025 జూలై నెల వృషభ రాశి వారికి వృత్తిపరంగా అద్భుతమైన శుభవార్తలను అందిస్తుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు మరియు నిరుద్యోగులకు కూడా ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ వృత్తి జీవితంలో మీరు గమనీయమైన పురోగతిని చూస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, జీతాల పెంపు లేదా ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంది. మీ పనికి ఏ గుర్తింపు లభిస్తుంది. మీరు మీ ఉన్నత అధికారులకు మీ కృషిని ప్రశంసిస్తూ ఉంటారు. కొత్త బాధ్యత ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంటుంది. ఇది మీ నైపుణ్యాలను పెంచడానికి మరియు మీ కెరియర్లో ముందుకు సాగడానికి సహాయపడతాయి. ముఖ్యంగా మీరు మీ పనితీరును మెరుగుపరుచుకోవడానికి మరియు కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఆసక్తి చెందుతూ ఉంటారు. ఇది మీకు భవిష్యత్తులో మరింత మెరుగైన అవకాశాలను కలిగిస్తుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు ఈ నెలలో విస్తరణ అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపార భాగస్వాములు కదులుతారు మరియు మీ వ్యాపారం కొంత శిఖరాలను చేరుకుంటుంది. మీ మార్కెటింగ్ విలువ పెరుగుతుంది మరియు మీరు పోటీదారుల కంటే ముందు వందలో ఉంటారు. కొంత ప్రాజెక్టు లేదా ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం. రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటే మంచి లాభ ఫలితాలు పొందుతారు. విదేశాలలో ఉద్యోగం చేస్తున్న కలలు నెరవేరుతాయి లేదా విదేశీ బంధ వ్యాపార లాభాలు పొందుతారు. నిరుద్యోగులకు కూడా ఇది ఒక శుభవార్త. చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో మంచి ఉద్యోగ అంశాలు లభిస్తాయి. మీరు ఆశించిన రంగంలో లేదా అంతకంటే మెరుగైన స్థానంలో ఉద్యోగం పొందే అవకాశం ఉంది. మీరు ఇంటర్వ్యూలో విజయం సాధిస్తారు మరియు మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. సాధారణంగా వృత్తిపరమైన అభివృద్ధికి ఓపిక అవసరం మరియు ఈ నెల మీకు కష్టపడి పనిచేస్తే మీరు అన్ని పనులు అద్భుతంగా చేయగలుగుతారు. మీ వృత్తి జీవితంలో అనుకూల మార్పును చూస్తారు మరియు మీరు మీ లక్ష్యాలను సాధించడానికి మరింత ఉత్సాహంగా ఉంటారు. ఈ జూలై నెల వృషభ రాశి వారికి సంబంధాల విషయంలో చాలా శుభప్రదంగా ఉంటుంది. కుటుంబ జీవితం చాలా వరకు సాఫీగా సాగుతుంది మరియు ప్రేమ వ్యవహారాలు సంతోషంగా ఉంటాయి. ఇది మీ వ్యక్తిగత జీవితంలో సామరస్యాన్ని, ఆనందాన్ని తీసుకువచ్చే ముఖ్యమైన శుభవార్త వహిస్తుంది. వీరి జీవిత భాగస్వామితో సంబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు మరియు చిన్నపాటి విభేదాలు కూడా సులభంగా పరిష్కరించుకోగలుగుతాయి. ప్రేమ మరియు అవగాహన మెరుగుపడుతుంది. ఇది మీ వైవాహిక జీవితాన్ని మరింత సన్నిహితంగా చేస్తుంది. ఇవి ఈ నెలలో వివాహ సంబంధాలు ఉదయ అవకాశం కూడా ఉంది. మీకు అనుకూలమైన భాగస్వామిని కనుగొంటారు మరియు వివాహానికి సంబంధించి చర్చలు విజయవంతం అవుతూ ఉంటాయి. ముఖ్యంగా జూలై నెలలో అక్టోబర్ నెల మధ్య సంబంధం బలపడుతుంది. వివాహం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా జూలై మరియు అక్టోబర్ నెల మధ్య సంబంధం బలపడడం, వివాహం జరిగే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి ఈ నెలలో మీ బంధం మరింత దృఢత్వం పడుతుంది. ముఖ్యంగా ఈ జూలై నెల అక్టోబర్ నెల మధ్య సంబంధాలు బలంగా వివాహం జరిగే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి ఈ నెలలో మీకు సంబంధం మరింత దోహదపడుతుంది. మీ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతూ ఉంటారు మరియు ఒకరినొకరు మరింత దగ్గరవుతూ ఉంటుంది. మీ ప్రేమ జీవితం సుఖ సంతోషాలతో సున్నిత తత్వంతో సాగుతుంది. మీరు సహ ఉద్యోగులతో లేదా సన్నిహితుల కుటుంబానికి చెందిన పరిచితులో ప్రేమలో పడవచ్చు. మొదట్లో కొద్దిపాటి సమస్యలు ఉన్నప్పటికీ క్రమంగా సాధ్యం పెద్ద అనుభూతిని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. స్నేహితులతో మీ బంధం బలపడుతుంది. కొత్త స్నేహితులు ఏర్పడతారు మరియు పాత స్నేహితులతో పూర్వకాలపు ఉంటుంది. సామాజిక జీవితం చేరుగా ఉంటుంది మరియు మీరు అనేక సామాజిక కార్యక్రమాలలో పాల్గొంటూ కుటుంబ సభ్యులతో మీ బంధం మరింత బలపడుతుంది. తల్లిదండ్రులు ఒంట్లో మరియు మీ బంధుమిత్రుల సంబంధాలు ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. కుటుంబంలో ఆనందాన్ని నింపుతుంది. దూరపు బంధువుల నుండి శుభవార్తలు వింటారు. ఈ నెలలో మీ వృత్తి దృఢత్వం, ఆత్మ పరిగీనత ఉంటుంది. ఇది మీ ఆనందపు పరిణించడానికి మరియు సున్నితత్వాన్ని సూచిస్తుంది. మీ స్పెషల్ చేయడానికి స్వీకరించవచ్చు మరియు మీ అంశాలను సృష్టి పొందించడానికి ఇది సంబంధాలు మరింత లోతుగా వెళ్తాయి. విద్యార్థులకు ఈ జూలై నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది విద్యారంగంలో విజయం సాధించడానికి సంబంధించి శుభవార్తలను అందిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కఠిన శ్రమతో చదవడం ద్వారా ఆశించిన ఫలితాలు సాధించవచ్చు. మీ ప్రయత్నాలు విజయం సాగుతాయి. మీరు మంచి మార్కెటింగ్ సాధిస్తారు. వీరికి ఈ నెలలో అనుకూలమైన అంశాలు లభిస్తాయి. మీరు కోరుకున్న విద్యలో ప్రవేశించడం పొందవచ్చు లేదా మీరు ఇలా విదేశాలలో విద్యను చదువుకోవాలి అనుకున్న వారికి కూడా ఈ నెల శుభప్రదంగా ఉంటుంది. వారి కలలు నెరవేర్చుకోగలిగే మార్గాలు సులభంగా అవుతూ ఉంటాయి. పాఠశాల కళాకారుల విద్యలకు కూడా మంచి పురోగతి ఉంటుంది. మీ ఏకాగ్రత పెరుగుతుంది మరియు మీ కష్టమైన విజయాలను సులభంగా అర్థం చేసుకుంటారు. ఉపాధ్యాయులు, పెద్దల నుండి మద్దతు లభిస్తుంది. మీరు కొంత నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు మరియు సృజనాత్మక పెరుగుతుంది. పరిశోధన ఆత్మక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇది మీ జ్ఞానాన్ని పెంచడానికి సహాయపడుతుంది. నిరాశ చెందకుండా ప్రయత్నం చేయడం చాలా ముఖ్యం. ఏకాగ్రత తగ్గించే కానీ మీ పట్టుదల మిమ్మల్ని విజయం పొందడంలో నడిపిస్తుంది. విద్యార్థులకు ఇది వృత్తి మరియు అద్భుతమైన సమయం. 2025 జూలై నెల వృషభ రాశి వారి ఆస్తి కొనుగోలు లేదా స్థిరాస్తి నుండి లాభాలు పొందే అంశం ఉంది. ఇది చాలామందికి ఒక పెద్ద శుభవార్త అవుతుంది. చాలా సొంతిల్లు లేదా సొంత స్థలం కొనుగోలు చేయడానికి ఎదురుచూస్తున్న వారికి ఈ నెలలో అది సహాయకారకం కావచ్చు. మీరు అవసరాలకు అనుగుణంగా కొనుగోలు చేయడానికి అంశాలు పొందుతారు. 2025 జూన్ నుండి సెప్టెంబర్ 2025 వరకు ఉన్న కాలం విషయంలో మరింత అనుకూలంగా ఉంటుంది. మీరు కేవలం కలలు కనే వాటికి కాకుండా మీరు నిజంగా అవసరమైన వాటిని సాధించుకోగల ఊహించని మార్గాల్లో పొందుతారు. బడ్జెట్ మంచి ఆస్తి లభిస్తుంది లేదా మీకు అనుగుణమైన రుణం పొందు లభించవచ్చు. ఇప్పటికీ ఆస్తి ఉన్నవారు దాని నుండి మంచి లాభాలు పొందుతారు. లాభం లేదా అతని ద్వారా ఆదాయం పెరుగుతుంది. పూర్వీకుల ఆస్తికి సంబంధించి వివాదాలు పరిష్కరించబడతాయి మరియు మీకు అనుగుణమైన తీర్పు వస్తుంది. కొత్త ఆస్తిలో పెట్టుబడి పెట్టడం వల్ల భవిష్యత్తులో మంచి రాబడి వస్తుంది. ఈ 5 శుభవార్తలతో పాటు వృషభ రాశి వారు జూలై నెలలో కొన్ని సాధారణ సూచనలు పాటించడం వల్ల మరింత మెరుగైన ఫలితాలను పొందవచ్చు. ఉద్యోగం సాధారణంగా స్థిరంగా ఉంది, కానీ చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. కాబట్టి వాటిని ముందుగానే గుర్తించి పరిష్కరించుకోవడం ముఖ్యం. పని, వ్యాపార సంబంధిత ఒత్తిడిని తగ్గించుకోవడానికి వ్యాయామం మరియు ధ్యానం వంటివి చేయాలి. కాళ్ళకు సంబంధించిన సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. సరైన ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. మరియు పట్టుదల. వృషభ రాశి వారికి ఓర్పు సహనంగా ఉన్నప్పటికీ ఈ నెలలో కొన్ని విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయంలోనూ ఓపికగా, ప్రశాంతంగా వ్యవహరించడం ముఖ్యం. మీ పట్టుదల మీకు విజయాలను అందిస్తుంది. సంబంధ కమ్యూనికేషన్ చాలా కీలకమైన పరిశీలమైన వాటితో బలరంగమైన ప్రోత్సహించబడుతుంది. కుటుంబం లేదా స్నేహితులతో న్యాయమైన సమయాన్ని గడపడం మరియు మీ వ్యవహరించడం, కొంత సమయం ఆత్మ విషయాలను కేటాయించడం, ధ్యానము, పూజలు లేదా ప్రార్థనలు చేయడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ప్రతికూల ఆలోచనలు కూడా మీకు కలుగుతూ ఉంటుంది. అనుకూలంగా ఆలోచించడం వల్ల మీరు సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. మొత్తంగా వృషభ రాశి వారికి 2025 జూలై నెల చాలా అనుకూలంగా ఉంది. జీవితాన్ని మార్చే శుభవార్తలు నిండి ఉంటుంది. మీరు ఆర్థికంగా, వృత్తిపరంగా, సంబంధంలో, విద్యలో మరియు ఆస్తి విషయంలో గణనీయమైన పురోగతిని చూస్తారు. ఈ శుభవార్త సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మీ లక్ష్యాలపైన దృష్టి పెట్టండి. కష్టపడి పనిచేయండి మరియు అనుకూలమైన దృఢ సంకల్పాన్ని కలిగి ఉండండి. గ్రహ అనుకూలతతో పాటు మీ ప్రయత్నాలు మీరు అద్భుతమైన విషయాలను అందిస్తాయి. ఈ నెలలో మీకు మీ జీవితంలో కొంత ఒత్తిడి అధ్యాయాన్ని ప్రారంభిస్తుంది. అది మీ శుభ సంతోషాలను, తేజస్సును మరియు స్థిరత్వాన్ని అందిస్తుంది. ఈ శుభవార్తలు జీవితాన్ని మరియు ఆనందాన్ని చేస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు చెందినవారు ఈ నెలలో మరెన్నడూ శుభ ఫలితాలు పొందడానికి ఈ పరిహారాలను పాటించి ప్రతి సోమవారం నాడు శివపార్వతి ఆలయానికి దర్శించండి, పూజించండి, ధ్యానం చేయండి మరియు కుటుంబ సభ్యులతో సామరస్యం పెంచుకోండి. ప్రతిరోజు ఉదయం తులసి కోట వద్ద దీపం పెట్టండి, నీరు పోయండి, నమస్కారం చేసుకోండి. తులసి లక్ష్మీ పూజ చేసి గోమాతకు పచ్చిగడ్డి లేదా అరటి పండ్లు తినిపించండి. లక్ష్మీ స్తోత్రం కటాక్షం లభిస్తుంది. అలాగే లక్ష్మీ స్తోత్రం చదవండి. ప్రతిరోజు లేదా శుక్రవారం నాడు కనకధార స్తోత్రం పాటించడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గి ధనలాభం కలుగుతుంది. పసుపు రంగు వస్త్రాలు ధరించడం లేదా పసుపు రంగు వస్త్రములు అనుకూలంగా ఉంటుంది. ఇది శుభ ఫలితాలను ఇస్తుంది. మరియు వృషభ రాశి వారు ఈ జూలై నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 7, 14, 16, 21, 25. ప్రతికూలమైన తేదీలు 2, 9, 12, 18, 23, 27, 29. ఇది వృషభ రాశి వారి రాశి ఫలితాలు జూలై నెల. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.